హాయ్ ఫ్రెండ్స్, తమ్ముడు నితిన్ గారు పిఎస్పీకే గారి వీరాభిమాని, ఇది అందరికీ తెలిసిందే. తమ్ముడు అనే టైటిల్ ముందే పెట్టుకుని ఆ టైటిల్ కి స్టోరీ రాసుకుంటే ఎలా ఉంటుంది, రండి చూద్దాం ఎలా ఉంటుందో. అక్కకి దూరమైన ఒక తమ్ముడు కథే ఈ సినిమా. అయితే అంత ఎఫెక్టివ్ గా అనిపించదు అక్క తమ్ముళ్ళ సెంటిమెంట్. సినిమా చూసిన తర్వాత ఒక్కటి మిస్ అయింది, ఒక్కటి మిస్ అయింది అని మొత్తం సినిమాని మనసులోనే తిరగేస్తే అప్పుడు అర్థమైంది సినిమాలో ఏం మిస్ అయిందా అని. సినిమాలో సోల్ మిస్ అయింది. కథ బాగుంది, కానీ స్క్రీన్ ప్లే, టేకింగ్, సాంగ్స్ ఇవన్నీ ఒకదానిపైన మరొకటి ఆధారపడేలా ఉండాలి. కానీ ముక్కలు చెక్కలుగా విడిపోయి శరీరం అయితే ఉంది కానీ అందులో ఆత్మ లేదు అన్న చందాన తయారైంది ఈ సినిమా. ఇక డైరెక్టర్ విషయానికి వస్తే ఒక మాట చెప్పాలి. హిందీలో అమితాబ్ బచ్చన్ గారి కోర్టు డ్రామా పింక్ సినిమాకి పవన్ కళ్యాణ్ సూట్ అవుతాడు అనే థాట్ ఎలా వచ్చిందో ఈ మహానుభావుడికి దేవుడే చెప్పాలి. నేను మాట్లాడుతున్నది వకీల్ సాబ్ గురించి. పింక్ సినిమా మొత్తం ఎమోషన్, కానీ పిఎస్పీకే గారు సినిమాలో ఉంటే కమర్షియల్ ఎలిమెంట్స్ అవసరం. అప్పుడు కథలో సోల్ దెబ్బతినదా? సరే, ఈ సోదంతా ఎందుకు, స్టోరీ అర్థమైంది కదా. అక్కకి దూరమైన తమ్ముడు అక్కని ఎలా చేరాడు, చేరుకునే తలకి అక్క ఏ పొజిషన్లో ఉంది, ఏదైనా కష్టాల్లో ఉందా, ఆ కష్టాలని ఈ తమ్ముడు గారు ఎలా తీర్చారు, అక్కని ఎలా కాపాడుకున్నారు అన్నదే కథ. నాకు బోరింగ్ సినిమాలంటే పెద్దగా నచ్చవు బ్రదర్స్, అందుకే నాకు నచ్చలేదు. సెంటిమెంట్ అంటే ఇష్టం ఉన్న వాళ్ళు మాత్రం ఒక్కసారి ట్రై చేయండి, కానీ భంగపడతారు, మీ ఇష్టం. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. మరో నాలుగు వీడియోలు చూడండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.